అంటే జేడీ లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు నిన్న ప్రస్తావిస్తున్న అంశాలే, హెచ్ఎండిఏకి దీనివల్ల 8 కోట్లకు పైగా అదనపు పన్ను భారం పడింది అన్నది మున్సిపల్ శాఖ ఆరోపిస్తున్న అంశం ఒకటి, లేవనెత్తున్న అంశం. రెండోది, 10 కోట్లకు పైగా నిధుల బదిలీ జరిగితే ఆర్థిక శాఖ అనుమతి ఖచ్చితంగా అవసరం అని చెప్తున్నారు. మీరేమంటారు? ఒకవైపు ఏమో కేటీఆర్ ఇది ఏసీబీ పరిధిలోకి రాదు, అసలు ఏసీబీ కేసు పెట్టడం ఏంటి, అసలు అవినీతి ఎక్కడ జరిగిందని ఆయన అంటున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఎఫ్ఐఆర్లో కీలక అంశాల పరంగా మనం చూస్తే ఒకటి చెల్లింపులకు సంబంధించిన వివరాలతో పాటు నేను ఇందాక అన్నట్టుగా 10 కోట్లకు పైగా నిధుల బదిలీ జరిగితే ఆర్థిక శాఖ అనుమతి తీసుకోలేదు, దీనివల్ల హెచ్ఎండిఏకి 8 కోట్లకు పైగా అదనపు పన్ను భారం పడింది విదేశీ కంపెనీ చెల్లింపులతోని. వీటికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే ఏమవుతుందంటే మామూలుగా 405 IPC అంటారు దీన్ని, క్రిమినల్ బ్రీచ్.
ఓకే.
ఏదైనా ఒక వ్యక్తికి అప్పగించిన ప్రాపర్టీ కానీ ఇచ్చిన బడ్జెట్ కానీ అవన్నీ కూడా నియమాలను బట్టి దాన్ని ఉపయోగించాలన్నది అందులో ఉల్లేఖించడం. ఆ నియమాలకు వ్యతిరేకంగా గనక ఈ విధి చేస్తే అది ఆ డెఫినేషన్ కింద వస్తుందని 405. కానీ ఇందులో ముఖ్యం ఏంటంటే ఒక మోసపూరితమైన ఉద్దేశం ఉండాలి అన్నది ఈవెన్ సుప్రీంకోర్టు కూడా 2021వ సంవత్సరంలో ఒక జడ్జిమెంట్ లో స్పష్టంగా చెప్పారు. అంటే ఈ లావాదేవీలు మోసపూరితంగా ఎవరికైనా వాటి వల్ల లాభం చేకూర్చే విధంగా ఆరు స్వలాభం కోసం చేసి ఉంటే అప్పుడే ఈ 405 అన్నది అట్రాక్ట్ అవుతుంది. అదే కనుక ఒక పబ్లిక్ సర్వెంట్ అంటే ఒక మినిస్టర్ కానీ ఒక సివిల్ సర్వెంట్ కానీ చేస్తే 409 అట్రాక్ట్ అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే.
అందులో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ముఖ్యంగా చూడాలంటే ఇది ప్రొసీజర్స్ కు ఫాలో అవ్వలేదా ఆర్ దీని వెనకాల ఏదైనా మోసపూరిత అంటే డిజానెస్ట్లీ అంట ఆ విధమైన ఉద్దేశంతో చేయడం జరిగిందా అన్నది ప్రధానంగా చూడాలన్నది సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్. కాబట్టి ఇప్పుడు ఏసీబీ వాళ్ళు ఈ విధంగా చేయడం వల్ల వారు ఏమన్నారంటే, ఇంతకు ముందు కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాంట్రియల్ వాళ్ళు కూడా ఈ విధంగా, కెనడాలో మాంట్రియల్ వాళ్ళు కూడా ఈ విధంగా రద్దు చేసుకోవడం వల్ల ఆ తర్వాత ఈ సంస్థ కోర్టులకు వెళ్లి వాళ్ళ దగ్గర నుంచి డ్యామేజెస్ వసూలు చేసింది అన్న.
అవును.
అందువల్ల ఆ విధమైన పరిస్థితి మనకు రాకుండా ఉండడానికి ఆ సందర్భంలో ఈ విధంగా అక్కడికి వాళ్లకు ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాము. టోటల్ ట్రాన్స్ఫర్ కూడా ట్రాన్స్పరెంట్ గా జరిగింది, వెళ్ళి వాళ్ళ అకౌంట్ లో పడింది అన్న. కానీ ఏసీబీ వాళ్ళు అనడం ఏంటంటే కొన్ని పర్సనల్ అకౌంట్ లో కూడా వెళ్ళే ఎవరో అక్కడ ఫార్ములా వాళ్ళకి సంబంధించింది అన్నది పేపర్ లో ఇచ్చిన అంశం. కాబట్టి ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లోని అంశం, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆ విషయాలను ఏసీబీ వాళ్ళు బయటికి తీసుకురావాలి, అది వారి ముఖ్య అంశం. కాబట్టి ఏసీబీ కూడా ముఖ్యంగా ఇందులో దురుద్దేశంతో ఏదైనా చేయబడిందా, లేకుంటే ఒక ఉన్న నియమాలను అధిగమించడం జరిగిందా, ఈ రెండిట్లో తేడా ఉంది. ఉద్దేశపూర్వకంగా చేయడం, లేకుంటే ఆ పరిస్థితుల్లో త్వరగా పేమెంట్ అవ్వాలని, లేకుంటే గవర్నమెంట్ వారికి డ్యామేజెస్ అవుతాయి అన్న చెప్పి ఆ ఉద్దేశంతో చేయడం. దీన్ని పర్టికులర్ గా ఇందులో సంబంధించిన వ్యక్తుల యొక్క స్టేట్మెంట్స్ కానీ, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు కానీ చూసి ఆ విధంగా నిర్ణయం తీసుకోవాల్సింది ఇన్వెస్టిగేషన్ లో ఒక భాగం అవుతుంది.